జై శ్రీరామ్. ఇది మహీంద్రా బులెరో NIO N eight variant, diesel variant vehicle sir. రెండు వేల ఇరవై మూడు పదకొండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల ఇరవై నాలుగు రెండో నెల రిజిస్ట్రేషన్ అయింది. ఫ్రంట్ బంపర్ నుంచి పడితే రియర్ బంపర్ వరకు ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది బండి. టైర్లు కూడా దగ్గర దగ్గర నైంటీ పర్సెంట్ వరకు టైర్లు ఉన్నాయి. ఎక్కడ చిన్న గీత కూడా లేదు సార్ బండికి. బండి మొత్తం జెన్యున్ బండి సార్, ఫస్ట్ ఓనర్ బండి. అన్ని సీడీ కొడుతూనే ఉన్నాయి. సీడీ సీడీ డోర్లు కూడా అన్ని ఒరిజినల్ ఉన్నాయి. డోర్లు ఏ డోర్ కూడా రిప్లేస్ కాలేదు. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉన్నాయి. స్టీరింగ్ లో ఎయిర్ బ్యాగ్ వచ్చింది. కంపెనీతో వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. నార్మల్ ఏసీ ఉంది. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ వచ్చింది. నాలుగు పవర్ విండోస్ ఇచ్చిండు. బొలెరో నియో ఎన్ ఎయిట్ రెండు వేల ఇరవై మూడు పదకొండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై నాలుగు రెండో నెలల రిజిస్ట్రేషన్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. పంతొమ్మిది వేల తొమ్మిది వందల అరవై నాలుగు కిలోమీటర్ తిరిగింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్ బండి. సీడీ కంపెనీతో నచ్చిన పేస్ట్తో ఉంది మొత్తం. డోర్లు అన్ని ఒరిజినల్, స్టిక్కర్లు కూడా వాళ్ళు ఇంతవరకు. సీట్ కవర్ కూడా షోరూమ్తో నచ్చిన సీట్ కవర్లే. Seven seater Bolero Neo N eight variant. ఇందులో ఎన్ టెన్ అనేది టాప్ ఎండ్, ఎన్ టెన్ కింద ఇది. నాలుగు నాలుగు టైర్లు ఎయిటీ పర్సెంట్ వరకు ఉన్నాయి. ఇది కూడా సీడీఏ. స్టెప్నీ టైర్ కూడా ఇంతవరకు వాడలేరు. Bolero Neo N eight కంపెనీతో నచ్చిన డోరే. ఎక్కడ చిన్న డ్యామేజ్ లేదు బండి. బండి మొత్తం జెన్యున్ ఉంది సార్. ఎక్కడ పాన కూడా పెట్టలేరు ఇంతవరకు. అప్రాన్లు అన్నీ ఓకే. సారీ, అన్ని కంపెనీతో నచ్చిన పంచింగ్తోనే ఉన్నాయి. Seven seater Bolero Neo N eight. పిల్లర్లు అన్నీ ఓకే సార్. ఎక్కడ చిన్న గీత కూడా రాలే. కంపెనీతో నచ్చినట్టే ఉంది కంప్లీట్గా. Bolero Neo N eight. Bye అన్న. సీడీ సీడీ కంపెనీతో నచ్చిన డోర్లే ఉన్నాయి. ఇక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. బొలెరో నియో ఎన్ ఎయిట్ రెండు వేల ఇరవై మూడు పదకొండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై నాలుగు రెండో నెల రిజిస్ట్రేషన్. కేవలం పంతొమ్మిది వేల తొమ్మిది వందల అరవై కిలోమీటర్ మాత్రమే తిరిగింది.
సీడీ ఫ్రంట్ గ్లాస్ కూడా ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు గ్లాసులు అన్ని ఒరిజినలే. ఫ్రంట్ బంపర్ నుంచి పడితే వెనక బంపర్ వరకు బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది సార్. కేవలం ఇరవై వేలు మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఫస్ట్ ఓనర్ బండి. ఇంజన్ చూడరు, ఎక్కడ కూడా ఇంతవరకు చిన్న పాన కూడా ఎక్కడ పెట్టలేరు. మొత్తం కేవలం ఇరవై వేలు మాత్రమే తిరిగింది. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది బండి. Right apron okay, chassis position okay, bonnet పట్టి ఒరిజినలే. బంపర్ కూడా షోరూమ్ తో నచ్చిన బంపరే. లెఫ్ట్ అప్రాన్ ఓకే, బ్యాటరీ కూడా షోరూమ్ తో వచ్చిన బ్యాటరీ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది బండి. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. ఎక్కడ ఇంతవరకు చిన్న గీత కూడా పడలేదు బండికి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి పదకొండు లక్షల ఎనభై వేలు చెప్తుంది సార్. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే అవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ సార్, ఆ నెంబర్లకు కాల్ చేయండి. రెండు వేల ఇరవై మూడు పదకొండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై నాలుగు రెండో నెలల రిజిస్ట్రేషన్, బొలెరో నియో ఎన్ ఎయిట్, నాలుగు నాలుగు ఎయిటీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. బంపర్ టు బంపర్ వర్జన్ ఉంది. కేవలం పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొమ్మిది వందల అరవై నాలుగు కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది సార్. ఫస్ట్ ఓనర్ బండి, బంపర్ టు బంపర్ వర్జన్ ఉంది. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉంటాయి సార్, ఆ నెంబర్లకు కాల్ చేయండి. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఇచ్చిండు, వాల్యూమ్ కంట్రోల్స్ ఇచ్చి స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఇచ్చిండు, నార్మల్ ఏసీ ఇచ్చిండు, నాలుగు పవర్ విండోస్ ఇచ్చిండు. కో డ్రైవర్ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, డ్రైవర్ స్టీరింగ్ లో ఎయిర్ బ్యాగ్ ఉంది sir. Bumper to bumper original ఉంది. కేవలం ఇరవై వేలు మాత్రమే తిరిగింది సార్. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉన్నాయి సార్, ఆ నెంబర్లకు కాల్ చేయండి. రెండు వేల ఇరవై మూడు పదకొండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల ఇరవై నాలుగు రెండో నెలల registration, Bolero Neo N eight variant ఇది. Bolero Neo N eight variant. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉంటాయి సార్, ఆ నెంబర్లకు కాల్ చేయండి. బంపర్ టు బంపర్ వర్జన్ ఉంది, ఫస్ట్ ఓనర్ బండి. ఇంకా ఈ బండి గురించి డీటెయిల్స్ కావాలంటే కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉంటాయి సార్, ఆ నెంబర్లకు కాల్ చేయండి. దీనికి లోన్ ఆప్షన్ లోన్ ఆప్షన్ కూడా ఉంది సార్, లోన్ కూడా ఇప్పిస్తాము. కొంచెం బార్గెనింగ్ ఉంటుంది సార్, బాగా బార్గెనింగ్ ఏమి ఉండదు. జై శ్రీరామ్.